హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అనిల్. మేము ఒకరోజు అడవి ప్రాంతంలో నుంచి రిటర్న్ అవుతున్నప్పుడు మా రైడ్ అనుకోకుండా ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన మీరు ఇప్పుడు తెలుసుకోవాలంటే మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. నేను నా ముగ్గురు ఫ్రెండ్స్ ఒక హిల్ స్టేషన్కి టూర్కి వెళ్ళాం. డే టైం అంతా ఫుల్ ఎంజాయ్ చేశాం. ఫోటోలు, రీల్స్ అన్నీ చాలా హ్యాపీగా జరిగాయి. కానీ రాత్రి తిరిగి రావాలనుకున్న క్షణం నుంచి లోపల ఏదో ఒక చిన్న టెన్షన్ మొదలైంది. ఎందుకో నా మాటలు కూడా తగ్గిపోయాయి. రోడ్డు మొత్తం చీకటి, చుట్టూ అడవి ప్రాంతం, చల్లటి గాలి గట్టిగా వీస్తుంది. స్ట్రీట్ లైట్స్ కూడా లేవు. బైక్ మీద కూర్చున్న గొంతు ఒక్కసారిగా ఎండిపోయింది. నీళ్లు తాగాలనిపించింది, కానీ ఆగాలన్న ధైర్యం కూడా మాకు లేదు. మేము ముగ్గురం ఉన్నాం, కానీ ఎవరు మాట్లాడటం లేదు. అప్పుడే రోడ్డు మధ్యలో ఆమె కనిపించింది. వైట్ డ్రెస్, జుట్టు ముఖం మీద పడిపోయింది. భయం వల్ల కాదు, కళ్ళు మూయలేకపోయాం. చేతులు హ్యాండిల్ మీద ఉన్నాయి, కానీ అవి నా కంట్రోల్లో లేవు. చల్లగా మారిపోతున్నాయి నా బాడీ మొత్తం. ఆమె నెమ్మదిగా అడిగింది, డ్రాప్ ఇస్తారా అని. నా నోరు తెరుచుకుంది, కానీ నా మాట మాత్రం బయటికి రావట్లేదు. వెనక కూర్చున్న నా ఫ్రెండ్ నా షోల్డర్ని నెమ్మదిగా పట్టుకున్నాడు. ఆ స్పర్శలో భయం కాదు, సహాయం అడుగుతున్న ఫీలింగ్ ఉంది. ఒక్కసారిగా బైక్ స్టార్ట్ చేశాను. ఇంజిన్ సౌండ్ ఉంది, కానీ కాళ్ళు కదలడం లేదు. గుండె చెవుల్లో వినిపించేలా కొట్టుకుంటుంది. అప్పుడే నెక్కు మీద చల్లని శ్వాస తగిలినట్టు అనిపించింది. కళ్ళలో నీళ్లు తిరిగాయి. కన్నీళ్లు రావడానికి కాదు, కంట్రోల్ పోతుందనే భయానికి. నా ఫ్రెండ్ ఏదో సైగ చేశాడు, కానీ నాకు ఏమీ వినిపించలేదు, గుండె సౌండ్ తప్ప. అప్పుడే నాకు చిన్నప్పుడు మా అమ్మ చెప్పిన మాట గుర్తొచ్చింది, భయం వచ్చినప్పుడు దేవుడిని గుర్తు పెట్టుకో. కళ్ళు మూసుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని అనుకుంటున్నా. నాకు తెలియకుండానే నా బాడీలోకి ఒక ఎనర్జీ వచ్చినట్టు ఫీల్ అయ్యా. సడన్గా బైక్ ఒక్కసారిగా ముందుకు దూసుకెళ్ళింది. ఎవరు వెనక్కి చూడలేదు. కొన్ని నిజాలు చూడకపోవడమే మంచిది.
మార్నింగ్ లోకల్స్ని అడిగాం. వాళ్ళు చెప్పింది విన్నాక మా గొంతు మళ్ళీ ఎండిపోయింది. ఈ రోడ్లో ఐదేళ్ల క్రితం ఒక అమ్మాయి చనిపోయిందంట. రాత్రి లిఫ్ట్ అడుగుతుందంట, కానీ ఎవరు బైక్ ఆపరంట. ఇది స్టోరీ కాదు ఫ్రెండ్స్, ఇది మనిషి భయపడిన క్షణం. మీరు ఆ ప్లేస్లో ఉంటే మీరేం చేసేవారు? కామెంట్లో చెప్పండి. ఎందుకంటే మీ ఒక్క మాట ఇంకొకరి ప్రాణాన్ని కాపాడవచ్చు.